జాతీయ భూమి వార్తలకి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో హుజూరాబాద్ నియోజకవర్గం మున్నూరు కాపుల ఐక్యత కోసం శ్రావణ మాసం సందర్భంగా మున్నూరు కాపుల ఆత్మీయ సమ్మేళనం సన్నాహక సమావేశం బుధవారం రోజున స్థానిక జమ్మికుంట పట్టణంలో ఎంపీఆర్ గార్డెన్లో మున్నూరు కాపు ఆత్మీయ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు ముఖ్య నాయకులు హాజరై మాట్లాడుతూ మున్నూరు కాపుల ఐక్యత కోసం శ్రావణ మాసం చివరి వారంలో స్థానిక దుబ్బా మల్లన్న దేవస్థాన ఆవరణలో మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనం చేయాలి అని, కోలాటాలు, బోనాలు, మల్లన్న పట్నాలు, వన భోజనాలతో కార్యక్రమం నిర్వహించబడును అని, తదుపరి తేదీని ఆదివారం రోజున ఎంపీఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో మున్నూరు కాపు ముఖ్య నాయక్తో సమావేశం నిర్వహించి చివరి తేదీ తెలియజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Jammikunta P S C S chairman Ponaganti Sampath, O B C Morcha Karimnagar జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, స్థానిక మున్సిపల్ కౌన్సిలర్ పొనగంటి రాము, పంతాటి రవీందర్, పొనగంటి రవీందర్, ఎడ్ల రాజేందర్, సైదాబాద్ మాజీ సర్పంచ్ రాజారాం, కొండపాక మాజీ సర్పంచ్ దాట్ల వీరస్వామి, రాకం శ్రీనివాస్, సుందరయ్య, ఉడుగుల మహేందర్, ఆకుల పోషయ్య, అడువాల శ్రీధర్, పొనగంటి సందీప్ తదితరులు పాల్గొన్నారు.
మున్నూరు కాపు మున్నూరు కాపు కుల బాంధవులు, హుజురాబాద్ కుల బాంధవులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మేము ఇక్కడ మీ మీట్ అయిన ఉద్దేశం ఏంటంటే, ఈ నెల ఆఖరి శ్రావణ మాసం ఆఖరి వారం లోపల వనభోజనాల కార్యక్రమం దుబ్బమల్లన్న సమీపంలో పెట్టుకుందామనే ఉద్దేశంతో ఈరోజు ఈడ మేమందరం కలుసుకోవడం జరిగింది. ఇదే విధంగా ఆదివారం ఇంకా కొంతమంది కుల పెద్దలు వచ్చే వాళ్ళు ఉన్నారు. అందరం ఆదివారం రోజు కలుసుకొని మనం ఎవరిని పిలుద్దాం, ఏ విధంగా పిలుద్దాం, ఏ విధంగా చేసుకుందాం అనేది ఒక వెయ్యి మందితోటి ప్లాన్ చేసుకొని వనభోజన కార్యక్రమం చేసుకుందామనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా కుల బాంధవులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రావణ మాసంలో చివరి వారంలో మున్నూరు కాపు ఆత్మీయ ఆత్మీయ సమ్మేళనం మరియు వనభోజనాల కార్యక్రమాన్ని స్థానిక జమ్మికుంట శివారులో ఉన్నటువంటి సైదాబాద్ శివారులో ఉన్నటువంటి దుబ్బమల్లన్న దేవస్థానం కాడ నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. అది చివరి తేదీ తర్వాత ప్రకటిస్తాం. దానికి మున్నూరు కాపు ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలవడానికి పిలుస్తూ మున్నూరు కాపు సంఘం ఐక్యత కోసం మున్నూరు కాపు రాజకీయ వచ్చే రాజకీయ రాజకీయంలో రాజకీయ పార్టీలో ఎదిగే విధంగా చైతన్యవంతం చేయే విధంగా ఆ సభ కార్యక్రమం ఉంటుంది కనుక అందరూ కూడా మున్నూరు కాపులు చివరి వారంలో శ్రావణ మాసం సంబంధించిన కార్యక్రమానికి అందరూ రావాల్సిన కోరుతున్నాం. అది తర్వాత కార్యాచరణ చేస్తూ ఆడ కోలాటాలు, బతుకమ్మ, బోనాలు, పట్నాలతోటి అంగరంగ వైభవంగా ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
నియోజకవర్గ మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా యొక్క నమస్కారం. అందరూ అత్యంత పవిత్రంగా భావించే మాసంలలో ఒకటి శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసం యొక్క చివరి వారంలో మా యొక్క మున్నూరు కాపుల యొక్క ఐక్యత చాటే విధంగా మేమందరం కూడా వనభోజనాలకు స్థానిక దుబ్బమల్లన్న దేవాలయం ఆవరణలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ డేట్ను త్వరలో ప్రకటిస్తాం. దీనికి ముఖ్య అతిథులుగా మా మున్నూరు కాపులలో ఎవరైతే ప్రత్యేక రంగాలలో అందరూ కూడా రాణించినటువంటి వ్యక్తులు ఉన్నారో పార్టీలకు అతీతంగా పిలుచుకొని మేమందరం కలిసికట్టుగా మా యొక్క ఐక్యతను చాటుకునే విధంగా అక్కడ పూజలు కూడా నిర్వహించి తర్వాత భోజనాలు కూడా వనభోజనాలు కూడా ఏర్పాటు చేసుకొని అందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
ఇంకా మురుకాపు కుల బంధువులందరికీ నమస్కారాలు. మునుకాపులు అందరం ఒకసారి కలుసుకొని అందరం నియోజకవర్గంలో అందరం కూడా కలుసుకొని వనభోజనాలు మరియు అందరం కలుసుకోవాలనే ఉద్దేశంతో మునుకాపు కుల పెద్ద వాళ్ళందరూ ఒకసారి కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ ఒక రోజు కూడా పెద్ద మనుషులు అందరూ కూర్చొని ఒక టైం టైం తీసుకొని దాని దాని ప్రకారం అందరం కార్యాచరణ చేపడతాం. దానికి ఐదు మండలాలకు సంబంధించిన మున్నూరు కాపులు అంతా కూడా ఏకమై అందరం కూడా మళ్ళీ దుబ్బల దేవస్థానానికి వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయగలరని మున్నూరు కాపులందరికీ ధన్యవాదాలు.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల పటేల్ సంఘ అధ్యక్షులకు, పటేళ్లకు మరియు అత్యవసరంగా ఏర్పాటు చేసే దుబ్బమల్లన్న దగ్గర కుల ఐక్యత గురించి పార్టీలకు అతీతంగా ఏంటంటే బీజేపీ అని కానీ, బీఆర్ఎస్ అని కానీ, కాంగ్రెస్ అని కానీ ఏ పార్టీ అనేది లేకుండా కుల ఐక్యత కోసానికే ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ శ్రావణ మాసంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గౌరవ మున్నూరు కాపు పటేల్ సంఘ అధ్యక్షులు, కుల పెద్దలు అందరు కలిసి ఈ యొక్క సమావేశానికి హాజరై వచ్చినటువంటి పెద్దలను ఆశీర్వదించి ఆ దుబ్బమల్లన్న ఆశీస్సులు తీసుకొని ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారని మన ఈ సభాముఖంగా అందరి తరపున మన నియోజకవర్గ కాపులందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారాలు.
హుజురాబాద్ నియోజకవర్గ మున్నూరు కాపు కుల బాంధవులకు నమస్కారం. రేపు జరగబోయే శ్రావణ మాసం మన వంటల ప్రోగ్రాం, వనభోజనాల ప్రోగ్రాం దుబ్బమల్లన్న ఆవరణలో జరుగుతుంది కనుక హుజురాబాద్ నియోజకవర్గంలో ఐదు మండలాల వారిగా మున్నూరు కాపులు ప్రతి ఒక్కరు హాజరై మరియు కోలాట బ్యాచ్లు కావచ్చు, బోనాల బ్యాచ్లు కావచ్చు, అందరూ హాజరయ్యి కార్యక్రమం విజయవంతంగా దిగ్విజయం చేసి ప్రతి ఒక్క మున్నూరు కాపు కుల బాంధవులు సాటి చెప్పే విధంగా హాజరై కావాలని కోరుకుంటున్నాను.